Welcome back my channel Aadhya Sree Vlogs. ఇప్పుడు తెలుగుసామెతలు చెప్తాను. ఫస్ట్ సామెత, అండ ఉంటే కొండనైనా దాటవచ్చు. ఈ సామెత ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. సహాయ సహకారాలుంటే ఎంతటి ఘనకార్యములైనా సాధించవచ్చు. రెండవ సామెత, గోరంత దాన్ని కొండంతలు చెయ్యటం. ఈ సామెతను ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తా. చిన్న విషయాన్ని అధికంగా చేసి చెప్పటం. మూడవ సామెత, అందని ద్రాక్ష పండ్లు పుల్లన. ఈ సామెత ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు దొరకని దానిలో లోపాలని ఎంచడం. నాలుగవ సామెత, చెవిటివాని ముందు శంఖం ఊదినట్లు. ఈ సామెత ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. ప్రయోజనం లేని శ్రమ. ఐదవ సామెత, అగ్గికి వాయువు తోడైనట్టు. ఈ సామెత ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. ఒక బలవంతుడికి ఇంకొక బలవంతుడు తోడైనప్పుడు బలవంతుడవడం. ఆరవ సామెత, అంబలి తాగేవాడికి మీసాలు ఒత్తేవాడు ఒకడు. ఈ సామెత ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. చేస్తున్న చిన్న పనికి అధిక సహాయాన్ని కోరడం. ఏడవ సామెత, అడవి పంది చేనును మేస్తే ఊరపందికి చెవులు కోసినట్లు. ఈ సామెత ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. తప్పు ఒకరు చేస్తే శిక్ష ఇంకొకరికి పడినప్పుడు ఈ సామెత ఉపయోగిస్తారు. ఎనిమిదవ సామెత, గుడ్డి కన్నా మెల్లె మేలు. ఈ సామెత ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. అసలు ఏమీ లేని దానికన్నా ఏదో ఒకటి ఉంటే మంచిది అనే సందర్భంలో ఈ సామెత ఉపయోగిస్తారు. తొమ్మిదవ సామెత, అభ్యాసం కోసు విద్య. ఈ సామెత ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. అభ్యాసంతో ఎంత కష్టమైన పనైనా సులభం అవుతుంది. 10వ సామెత, విత్తు మంచిదైతే మొక్క మంచిదవుతుంది. ఈ సామెత ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. ఆలోచన మంచిదైతే ఫలితం కూడా బాగానే ఉంటుంది. 11వ సామెత, అత్త సొత్తు అల్లుడు దానం చేసినట్టు. ఈ సామెత ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. గొప్పతనం కోసం ఆర్భాటం లేని పనులు చేయటం.
12వ సామెత, మోచేతి కంకణానికి అద్దమేలా. ఈ సామెత ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. ఎదట కనిపించేదానికి రుజువు అవసరం లేదు. 13వ సామెత, అన్నం పెట్టిన చేతికే కన్నం వెయ్యడం. ఈ సామెత ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. ఉపకారికి అపకారం చెయ్యడం. 14వ సామెత, ఆలు లేదు చూలు లేదు అబ్బాయి పేరు సోమలింగం. ఈ సామెత ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. పనిని మొదలు పెట్టకుండానే ఫలితం గురించి ఆలోచించడం. 15వ సామెత, అర్ధబలం కంటే అంగబలం ఎక్కువ. ఈ సామెత ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. డబ్బుతో కంటే మానవ సహకారాలతో ఎటువంటి ఘనకార్యములైనా సాధించవచ్చు. 16వ సామెత, మొక్కై వంగనిదే మానై వంగునా. ఈ సామెత ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. మార్పు అనేది చిన్న వయసులోనే రావాలి. 17వ సామెత, ఆకలి రుచి ఎరగదు, నిద్ర సుఖం వెరగదు. ఈ సామెత ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. అవసరాలు లోపాలని ఎంచనివ్వవు. 18వ సామెత, తీగ లాగితే డొంకంతా కదిలినట్టు. ఈ సామెత ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. ఒక విషయం గురించి ఆరా తీస్తే ఇతర విషయాలు ఎన్నో తెలిసినట్టు. 19వ సామెత, ఆవును చంపి చెప్పులు దానం చేసినట్టు. ఈ సామెత ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. స్వల్ప ప్రయోజనం కోసం గొప్ప నష్టాన్ని కలిగించడం. 20వ సామెత, చెలిమితో చేదునైనా తినిపించవచ్చు కానీ బలవంతంగా పాలనైనా తాగించలేం. ఈ సామెత ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. మంచితనంతో ఏ పనినైనా సాధించవచ్చు. 21వ సామెత, ఇల్లు అలకగానే పండగ అవుతుందా? ఈ సామెత ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. పనిని ప్రారంభించగానే ఫలితం లభించదు. 22వ సామెత, గోరు చుట్టు మీద రోకలి పోటు. ఈ సామెత ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. కష్టాల మీద కష్టాలు రావడం.
23వ సామెత, ఊళ్ళో పెళ్ళికి కుక్కల హడావిడి. ఈ సామెత ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. అనవసరపు విషయాలకు చేసే ఆర్భాటం. 24వ సామెత, తినగానే రుచి తెలియదు, దిగితే గాని లోతు తెలియదు. ఈ సామెత ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. స్వానుభవం లేకపోతే సహజ విజ్ఞానం తెలియదు. 25వ సామెత, అమ్మ పెట్టదు అడుక్కుని తిననివ్వదు. ఈ సామెత ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. అన్ని రకాలుగా ఆటంకాలు కలిగించటం. Thanks for watching.